హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, మా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారన్నా, లేదంటే నాకు ఎప్పుడైనా స్వీట్ చేయాలనిపించినా సింపుల్గా చేసేస్తానండి. బాదుషా చాలా జ్యూసీగా వస్తుంది. నేను చెప్పే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్ బాదుషా అనేది సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది నా ఫేవరెట్ రెసిపీ అండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలి. ముందు పాకం ప్రిపేర్ చేసుకోవాలి. 2 కప్పులు పంచదార వేసుకోండి. ఒక పావు కప్పు తగ్గించుకున్నా పర్వాలేదు, నేనైతే 2 కప్పులు వేసేస్తాను అనమాట. ఒక కప్పు కప్పున్నర వాటర్ వేసి మరగనివ్వాలి. మన గులాబ్ జామ్ పాకంలాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పాకం అనేది వచ్చేసింది. కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. మనం ఇలా చేతికి పట్టుకుంటే జిగురుగా అంటుకుంటే మనకు పాకం వచ్చేసినట్టేనండి. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. 2 కప్పులు మైదా పిండి కలుపుకోండి. మీ ఇంట్లో ఏ కప్పు ఉన్నా మెజర్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు అరకప్పు నెయ్యి మరిగించి వేసుకోండి. చల్లగా ఉన్నా పర్వాలేదు, కరిగించి వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ కొద్దిగా ఎక్కువ బేకింగ్ పౌడర్, ఒక చిన్న చిటికెడు వంట సోడా, రెండు వేసుకొని దాని మీద ఒక్క చుక్క వాటర్ వేయండి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా వేయడం వల్ల బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను బాదుషా చాలాసార్లు చేసి ఫెయిల్ అయ్యి బాగా చేయడం నేర్చుకున్నానండి. అస్తమానం నేను బాదుషా అయితే ఇంట్లో చేస్తూ ఉంటాను. ఇప్పుడు మొత్తం అంతా నెయ్యి ఇలా పిండి పట్టేలాగా బాగా ప్రెస్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనకి వాటర్ ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి. ఇందులో చాలామంది పెరుగు వేస్తారు, పెరుగు వేయకుండానే చక్కగా వస్తుంది. వాటర్ వేసుకొని మరీ చపాతీ ముద్దలాగా బాగా గట్టిగా వద్దు, పలచగా వద్దు, మీడియంగా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటేనే బాదుషా మంచి గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టడం వల్ల పిండి అనేది నానుతుంది, అప్పుడు బాదుషా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మీరు ఏ సైజు కావాలనుకుంటున్నారో బాదుషా ఆ సైజు చేసుకోండి. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయడం వల్ల చక్కగా వస్తాయండి. రెండు లేదు అనుకుంటే ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, అందులో కొద్దిగా వేసుకోవాలన్నమాట. ప్యాకెట్ ఫుల్గా వేయొద్దు, సగం వేసుకుంటే సరిపోతుంది. నేను చూడండి బాదుషా అనేది ఈ షేప్లో చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి బాదుషాలు మీ కళ్ళకి ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తాం కదా, బాదుషాలన్నీ పైకి తేలుతాయి అన్నమాట. తేలిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా మనం పిండి కలిపింది మెజర్మెంట్ అనేది మనకి ఇప్పుడే తెలుస్తుంది. పైకి ఎప్పుడైతే తేలాయో అప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియంలో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసి వేసాను కదా, పైకి తేలాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని మీడియంలో పెట్టి అటు ఇటు కలుపుతూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్నాను. చూడండి మంచి కలర్ వచ్చేసాయి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత గుల్లగా వచ్చాయనేది. కొన్ని షేప్ అవుట్ అయిపోయాయి కానీ కరెక్ట్గా వచ్చాయి అన్నమాట.
ఇప్పుడు పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసుకొని ఒక 2-3 సెకండ్లు ఉంచుకుంటే చాలండి. మనకి పీల్చేస్తే వెంటనే వేడివేడి బాదుషాలు వేస్తాం కాబట్టి మరి ఎక్కువసేపు గంటలు గంటలు అవసరం లేదండి. మీకు ఇంకా పేర్చలేనట్టు ఉంటే కనుక ఒక 4-5 సెకండ్లు ఉంచుకుంటే సరిపోతుంది. మనం చక్కగా మనం చేసే పొజిషన్ బట్టే మనకి బాదుషా అనేది పీల్చేస్తుందండి పాకం. ఇప్పుడు అంతా చక్కగా పీల్చేసాయి. నేను ప్లేట్లో కూడా వేసి చూపిస్తాను. మనకు తెలుస్తుంది తీసేటప్పుడే బాదుషా మనకి పాకం పీల్చింది లేదని. పాకం చిక్కబడితే మటుకు మనకు బాదుషా పీల్చదండి. అంతే పాకమే కరెక్ట్గా చూసుకోవాలి. నేను కొద్దిగా తీసేసాను, మళ్ళీ కొంచెం నెక్స్ట్ వాయి వేసాను అనమాట. అవి కూడా బాగా కలిపేసుకొని రెండు కలిపి తీసేసి నేను ఒక ప్లేట్లో వేసేస్తాను. మీకు తీసి దగ్గరగా చూపిస్తాను చూడండి. బాదుషా చక్కగా పాకం పీల్చుకొని ఎంత జ్యూసీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎవరైనా కొత్తగా చూసేవారైనా లేదంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఈ స్వీటు నా ఫేవరెట్ రెసిపీ అని చెప్పాను కదా, నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.